హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మటన్ కైమా బాల్స్తో Biryani చేస్తున్నాను. చాలా బాగుంది, ట్రై చేయండి. దీంట్లోకి వెల్లుల్లి, హోల్ గరం మసాలా, తర్వాత పప్పులు పప్పులు పచ్చిమిరపకాయ, మిరియాలు, యాలకబుడ్డలు ఇవి వేసి మిక్సీ కొట్టాను. పసుపు, ఉప్పు ఇవన్నీ వేసి మిక్సీ కొట్టాను. తర్వాత కొంచెం ధనియాల పొడి వేసాను. అదంతా తీసి కైమా బాగా కడిగి పెట్టుకున్నా శుభ్రంగా. దాంట్లో ఇది వేసి మసాలా అంతా కలిపి తర్వాత మళ్ళీ మిక్సీ కొట్టాను దాన్ని. తర్వాత అదంతా బాగా కలిపి బాల్స్ చేశాను, కైమా బాల్స్. ఇప్పుడు ఈ టెక్స్చర్ ఎలా వచ్చిందంటే పప్పులు వేయడం వల్ల, పప్పులు వేస్తే బాగా గట్టిగా పట్టుకుంటుంది బాల్, అందుకు అవి వేసాను పప్పులు. చూడండి ఎంత బాగా వచ్చాయో, బాల్స్ ఊడిపోవు. అన్ని బాల్స్ చేసుకో, కైమా బాల్స్ బైండింగ్ బాగుంటుంది. నెక్స్ట్ బాండిల్ పెట్టేసి ఆయిల్ వేసాను. తర్వాత కొంచెము నెయ్యి వేసాను. నెక్స్ట్ జీడిపప్పు వేసాను. అవి వేగిన తర్వాత జీడిపప్పు వేసి అవి వేగిన తర్వాత ఆనియన్ వేసుకున్నాను. దాంట్లోనే హోల్ గరం మసాలా వేసుకున్నాను. బాగా కొంచెము బ్రౌన్ అయిన తర్వాత ఇటుపక్క వాటర్ పెట్టుకున్నాను. అవి కొంచెం వాటర్లో బాల్స్ వేస్తానన్నమాట. దీంట్లో పుదీనా వేసాను, ఇటుపక్క పుదీనా వేసాను, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత టమోటా, పచ్చిమిరపకాయ, కొంచెం పెరుగు వేసి మిక్సీ కొట్టుకున్నాను. పెరుగు వేసి మిక్సీ కొట్టాను. ఈ మసాలా దాంట్లో వేసాను, Biryani దాంట్లో. ఇది వేగుతుంది. పక్కన ఇక్కడ బాగా నీళ్ళు తెర్రుతా అంటే ఈ బాల్స్ దాంట్లో వేసాను. ఇవి ఒక ట్వంటీ మినిట్స్ మనము ఉడికిచ్చేసేయాలి. అప్పుడు మటన్ కాబట్టి కైమా కొంచెం ఉడకాలి బాల్స్, అందుకు ట్వంటీ మినిట్స్ ఉడకబెట్టాను మూత వేసేసి. ఇటుపక్క కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి, ఉప్పు, గరం మసాలా ఇవన్నీ వేసి కొంచెం వేపినాను. సన్నగా సిమ్లో పెట్టి ఇక్కడ ఇది మగ్గనిస్తున్నాను. ఇవి అంత లోపల ఉడికిపోయాయి. ఇవన్నీ తీసేసి ఆ మసాలాలో వేసేస్తాను. ఈ ఎసరు మనము బిర్యానీలోకి మిగతా నీళ్ళు వేసుకొని కొలత పెట్టుకుంటాము. అందువల్ల ఈ వాటర్ అట్లే పక్కన పెట్టుకోవాలి. ఇవి తీసి బాల్స్ బిర్యానీ కోసం వేయించిన మసాలాలో వేసేసాం. బాగా అంతా కలిపి దీనిపైన మూత వేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిస్తాము. అప్పుడు ఈ మసాలా కూడా దీనికి బాగా ముక్కకు పడుతుంది బాల్స్కు. తర్వాత ఇవి కొలత పెట్టుకుంటున్నా. నేను రెండున్నర గ్లాస్ బియ్యం తీసుకున్నా. దానికి నాలుగు గ్లాసులు కొన్ని మాత్రమే వేస్తా వాటరు. అవి ఇవి రెండు కలుపుకొని కొలత వేసుకున్నాను. ఆ వాటరు ఇవి కలిపి దీంట్లో పోసేసినాను ఎసరు. ఇప్పుడు దీంట్లో ఉప్పు కారము చెక్ చేస్తున్నాను. పుదీనా వేస్తాను కొంచెము, కొంచెం ఉప్పు తక్కువ ఉంటే వేస్తాను. కొంచెం నిమ్మరసం వేసాను. ఇప్పుడు బియ్యం వేస్తున్నాను, నానబెట్టుకున్న బియ్యం. ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే సరిపోతుంది బియ్యం. బాగా కలిపి మూతేసి పెట్టేసినాను. తర్వాత అది అంత బాగా కలుపుకుంటా ఇప్పుడు దీనిపైన ఈ బాల్స్, కైమా బాల్స్ దీనిపైన వేసుకోవాలి. ఈ స్టేజ్లో వేయాలి, ఎందుకంటే వాటర్ పైన వేస్తే చప్పగా అయిపోతాయి. అందుకు కొంచెం వాటర్ అంతా బాగా పీల్చుకున్నాక వేసుకుంటే బాగుంటుంది బాల్స్. అందుకు ఇప్పుడు వేస్తున్నాను. తర్వాత నేను ఆల్రెడీ చెప్పాను నేను డబల్ మూత వేస్తానని. ఇప్పుడు ఫస్ట్ ఒక మూత వేసేసి పక్కన పెనము ఆల్రెడీ కొంచెం వేడి చేసి పెట్టుకున్నాను, రొట్టె పెనము. అది పెనము ఈ పక్కకు పెట్టేసి మళ్ళా ఒక టూ మినిట్స్ ఫ్లేమ్ పెంచుకొని తర్వాత సిమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక మూత వేసి పైన బరువు పెట్టేస్తున్నాను. బరువు పెట్టేస్తున్నాను, దమ్ పడుతుంది. ఇప్పుడు ఫ్లేము ఒక పదహైదు నిమిషాలు. ఇది ఫ్రెండ్స్ నేను చేసిన బిర్యానీ. బాయ్ ఫ్రెండ్స్.